ఇత్యుపనిషదు సహనాభవత్తు సహ బీజం కరావహి తేజస్వినావధీతమస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం తత్సంయోర.
మాం చ మమ ఏహే గ్రహాః అరిష్ట స్థానేషు స్థైస్థే క్రియమాణ కరిష్యమాణ వర్తమాన వర్తిష్యమాణ సూచిత ఆగామి మమ సర్వారిష్ట దోష పీడ పరిహారార్థం మమ పుత్రారిష్ట పిత్రారిష్ట మాతులారిష్ట సర్వారిష్ట దోష పీడ పరిహారార్థం మమ గృహే సర్వ ఆరోగ్య సర్వ లక్ష్మీ సంపద సకల విద్య ఉద్యోగ కళ్యాణ భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్షయ్య యమదూత శాకిని ఘాకిని హాకిని.
శత్రు స్వబాధ తస్కర విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ మృత్యుంజయాయ లోకేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కుట్టు కుట్టు చేస్తున్నాడు. రాహుగ్రహాయ నమః. ఓం నమో సత్యంజరాయ శ్రీమదేవక్షీణాంబదే నమో నమః. విద్యాధరే పదే నమో నమః. హరికేదాయోపరిహితరే పుష్టానాంబదే నమో నమః. వేకేటికధంబదే నమో నమః. రుద్రాయ తదవిన క్షేత్రానంబదే నమో నమః. సూతాంగాయ వనానంబదే నమో నమః. రోహితాయ చిత్తపదే నమో నమః. వందే పదే నమో నమః. కేధాయ గంధే క్షీణం పదే నమో నమః. కృష్ణవేదాయ
అష్టాశభాస్కర ఇహాగ్నే త్రయశ్యామాని యజోగుంహి నారాహిగుంహి జాతవేదో కామస్వం పురుషం జగత్. ధర్యామి హర నమః పార్వదేవతయే. విశ్వజః పరమా నిత్యం విశ్వనారాయణం హరే. విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం. నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణః పరః. నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణః పరః.
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. పద్మకోశప్రతీకాశకం హృదయం చాప్యదోముఖం జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్. తస్యాంతే శరవం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. సురాగ్రభగ్గుపయం తిష్టన్నారమజరః కవిః సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః. వేదతో యజమధ్యస్థాద్విద్యుల్లేఖే భాస్వరా. తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మా ఓం తత్సర్వం నమో సర్వబోధేషు విశ్వమూర్తిష బ్రహ్మవోద్భవ సర్వీశాన సర్వవిద్యానా బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివ. యో వేదాదవసరః ప్రోక్తో వేదాంతేజః ప్రతిష్ఠితః తస్య ప్రమదనేరస్య యః పరస్య మహేశ్వరః. రాహకేంద్రదేవతాభ్యః పాదానందయః వేదాంతదేశ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అందరూ కూడా మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. నారాయణ ప్రసన్న క్షేమదేవతే పాపోహం పాపర్ణాహం పాపాత్మా పాపసంభవః రాహిమాం శరణాగత. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాతు కారుణ్య భావేన రక్ష రక్ష గ్రహాధిప అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహిక గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాశ పుష్ప సంకాశం తారక గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. నవగ్రహ దేవత శుభ ప్రసాద సిద్ధిరస్తు. అనేన సోమోపరాగ రాహుగ్రస్త చంద్రగ్రహణ దోష నివారణ అర్థం రాహుకేతు ప్రీతయే బ్రాహ్మణ సహాయేన పౌర్ణమి భానువార ప్రయుక్త విశేషేణ పంచామృత అభిషేక పూజ అష్టోత్తర ధాన్యార్చన పూజ ధూపదీప నైవేద్య తాంబూల ప్రదక్షిణ ప్రార్థన నమస్కార పూజనేన రాహుకేతు దివ్యచరణ పాదారవింద అర్పణం అస్తు. జై బలో నవగ్రహ మహారాజ్ కి, రాహుకేతు భగవాన్ కి, హర హర మహాదేవ హర. పడుకోవాలి ఏమో నిద్రపోతారు అన్నారు, అది తప్పు, చాలా తప్పది. ఈ సమయంలో స్తోత్ర పారాయణ చేసినా కానీ కూడా విశేషంగా పూజ చేసుకున్నా హోమాలు చేసుకున్నా మన మామూలు సమయంలో ఎంత ఫలితం ఇస్తుందో తెలియదు, కానీ ఈ సమయంలో వంద రెట్లు ఫలితం ఇస్తుంది. మనం పదిసార్లు రాహవే నమః చదివితే ఈ రోజు వెయ్యి సార్లు చదివేంత లెక్క అనమాట. అదే మనం వెయ్యి సార్లు రాహవే నమః చదివితే అది లక్ష చదివిన లెక్క అనమాట. ఆ విధంగా ఎందుకయ్యా అంటే గ్రహణం పట్టేది వంద పర్వతాన్ని కవంగా చేసుకొని ఆ యొక్క దేవతలు రాక్షసులు దాన్ని కవంగా తిప్పుతూ ఉంటుంటే అమృతం వచ్చింది. ఆ అమృతాన్ని దేవతలుగా పెంచుతూ ఉన్న సమయంలో అసురులైన రాక్షసులు వీరిద్దరు కూడా రాహుకేతులు ఇద్దరు కూడా వచ్చి ఆ యొక్క దేవతల పక్కన కూర్చున్నారు. అప్పటికి విష్ణుమూర్తి ఏం చేశారంటే దేవతలు వాళ్ళు కూడా అమృతాన్ని పోసేశాడు. వాళ్ళు అమృతాన్ని సేవించి గొంతు తిరిగేసరికి కూడా ఆ విష్ణు చక్రంతో వారిని ఛేదింపబడతారు. అందువల్లే రాహుకేమో కింద మానవ శరీరం ఉంటుంది, పైన ఏమో సర్పం ఉంటుంది. అటు వచ్చేసేసేమో పైన మానవ శరీరం ఉంటుంది, కింద సర్పం ఉంటుంది అన్నమాట. రాహుకేతు ఇద్దరు కూడా వీరిద్దరు ఛాయాగ్రహాలు అన్నమాట ఈ రెండు కూడా. అయితే చంద్రుడు వచ్చేసేసేమో రాహు మింగుతాడు చంద్రుడిని, తర్వాత సూర్యుడు వచ్చేసేసేమో కేతు మింగుతాడు. ఆ కేతు గణం అనే గ్రహం సూర్యుడు మింగుతాడు ఆయన. వీళ్ళిద్దరికి ఏమంటే దేవతలు ఎందుకు చెప్పారు? సూర్యచంద్రాలు అడ్డమని చెప్పారు విష్ణుమూర్తికి. వీళ్ళు దేవతలు గారు, వీళ్ళు రాక్షసులు అని చెప్పేసి చెప్పేసరికి అప్పుడు ఆయన ఏం చేస్తారంటే సూర్యచంద్రాలు కోపం తెచ్చుకుంటారు రాహుకేతులు ఇద్దరు కూడా. సంవత్సరానికి రెండు సార్లు కావచ్చు, మూడు సార్లు కావచ్చు. వాళ్ళు ఆ విధంగా ఆ సమయంలో పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ, అమావాస్య నాడు అయితేనేమో సూర్యగ్రహణం, పౌర్ణమి నాడు అయితే చంద్రగ్రహణం. ఆ విధంగా వీళ్ళిద్దరిని ఆ బింబాన్ని మింగుతారనమాట. మింగి కూడా బయటకు కక్కుతారు. అది మూడు గంటలు కావచ్చు, నాలుగు గంటలు కావచ్చు, గంటే కావచ్చు. ఆ సమయంలోనే మనం విశేషంగా పూజ చేసుకున్నట్టయితే మనకి కోటి లాభాలు కలుగుతాయని చెప్పేసి మనం ఈ ఇష్టకామేశ్వరి సమేత స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి క్షేత్రంలో మనం రాహుకేతుల దేవాలయ సన్నిధిలో విశేషంగా ఎప్పటి నుంచో కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈసారి చాలా ప్రాచుర్యం పొందింది. విశేషంగా జనాలు వచ్చేసేసి తమ స్వహస్తాలతో ఈ కార్యక్రమాన్ని వినియోగం చేసుకున్నారు. కాబట్టి ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని భక్తుల సహాయ సహకారాలతో, గ్రామ పెద్దలు భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా వారు నిలబడి ప్రత్యక్షంగా నిలబడి ఈ కార్యక్రమాన్ని అర్చకులు కూడా ప్రధాన అర్చకులు శ్రీ విష్ణు శర్మ గారు వారి శిష్య బృందంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి అందరూ కూడా రాహుకేతులు దోషాలు పోవాలని చెప్పేసి ఒకసారి నామస్మరణ చేయండి. జయ బోలో రాహు భగవానికి, కేతు భగవానికి, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.
రాహుగ్రస్త చంద్రగ్రహణం చాలా పరిపూర్ణ గ్రహణం. ఇది కనీసం మూడున్నర గంటల సమయం ఈ గ్రహణ సమయం, చాలా పెద్ద గ్రహణం. ఇది మన ఇండియాలోనే శ్రీకాళహస్తి అక్కడ జరిగేది ఈ పూజలు గ్రహణ సమయంలో. ఎక్కడైనా కానీ దేవాలయం మొత్తం కూడా క్లోజ్ చేస్తారు చంద్రగ్రహణ సమయంలో. అట్లాంటిది మన మేళ్లచెరువు గ్రామంలో జరగడం చాలా విశేషం. రాహుకేతుల పూజా కార్యక్రమం ఈ మండపంలో ఈ పూజ ఈరోజు చేసుకోవడం వల్ల మనకున్న పీడ, రాహు పీడ, కేతు పీడ, అంటే గ్రహాలు, తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఒక్కొక్క విధంగా మనకు పీడిస్తుంటాయి. సూర్యుడు ఆరోగ్యంగా ఇబ్బంది పెడుతుంటాడు, చంద్రుడు మనశ్శాంతిని ఇవ్వనీడు, కుజుడు యాక్సిడెంట్ ప్రమాదాలు ఇస్తుంటాడు, గురుడు గురు బలం లేదు ముందు సాగని ఏ పనైనా, ఉద్యోగానికైనా పెళ్లికైనా ఇంకేదైనా గవర్నమెంట్ పనులు ఏదైనా కావాలన్నా కానీ గురు బలం లేదు ఏది కాదు. శుక్రుడు ఈ భార్యాభర్తల్ని విడదీసి విడదీస్తుంటాడు, చికాకు చేస్తుంటాడు. శని దగ్గరకు వచ్చింది రాస్తాడు. రాహు రాహు కళ ఏది రాదు. ఆ రాహు కళ ఉంటేనే మనకి ఏదైనా కానీ పది రూపాయలు రావాలన్నా, మనిషి ప్రేమించాలన్నా, మనిషి మన దగ్గరగా ప్రేమించి మన దగ్గర తీసుకొని ఆప్యాయంగా ఉండాలంటే ఒక రాహు గ్రహమే. రాహు మనిషిని అందంగా కొన్ని కోట్లు ఇచ్చి వాడు సంపాదిస్తే ఇంటికి రాహుకళ వచ్చింది. ఈ రాహుకళ ఉండడం వల్లనే వీడు ఈ విధంగా ఎదిగాడు, ఈ విధంగా ఉన్నాడు అనేది ఒక రాహువు. కేతువు ఎక్కడికెక్కడ సంబంధం లేకుండా పుల్లలు పెడుతుంటాడు. అందుకని ఆ కేతు చేసే పని. ఈ తొమ్మిది గ్రహాలు మన భూమండలం మీద మనం చేసే గ్రహ పరిస్థితి ఈ విధంగా ఉండదు. అట్లాంటిది ఈరోజు రాహుగ్రస్త గ్రహణం. ఈ రాహుగ్రస్త గ్రహణం మన మేళ్లచెరువు గ్రామంలో జరగడం చాలా విశేషం. ఇది మన పూర్వ సంప్రదాయం. అట్లాంటిది ఈరోజు ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది పూజ. ఈ గ్రహణంలో రాహుకేతులు పూజ చేయడం చాలా విశేషం. ఎక్కడ జరగదు, ఒక క్షేత్రంలో జరుగుతుంది. మన ఇండియాలో శ్రీకాళహస్తి క్షేత్రంలో జరుగుతుంది అక్కడ. తర్వాత మన మేళ్లచెరువు గ్రామంలో జరుగుతుంది. ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ జరిగింది రాహుకేతుల గుడి. అప్పటి నుంచి కూడా ఈ విధంగా గ్రహణ సమయంలో జరగడం చాలా విశేషం. అది ఒక మేళ్లచెరువు గ్రామంలో అది మా నాన్నగారు వెంకటేశ్వర స్వామి గారు ఆయన ప్రోత్సాహంతో జరిగింది కూడా ఈ కార్యక్రమం. అందుకని ఈరోజు ఈ గ్రహణ సమయంలో ఇందరం కూడా మనం ఇక్కడ కలిసి ఉంటున్నాం ఆయనది. అట్లాంటి పూజా కార్యక్రమం ఇంకొక రెండు నిమిషాలు స్టార్ట్ చేస్తాం.
Melacheruvu గ్రామంలో స్వయముగా వేయించేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం సందర్భంగా మన మేళ్లచెరువు మండలం గ్రామంలో స్వయంగా వేయించేసి ఉన్న స్వామివారి దేవాలయం ఆవరణలో రాహు కేతు మండపంలో స్వామివారికి రాహువుకి కేతువుకి గ్రహణ సమయంలో పంచామృతాభిషేకం నిర్వహించబడును. కావున భక్తులు ఈ గ్రహణ టైంలో స్వామివారి ఈ పూజా కార్యక్రమంలో విశేష అభిషేకంలో విశేష పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ గ్రహణ పీడా పరిహారార్థం స్వామివారికి జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొని మీ వంతుగా స్వామివారికి పూజ అర్చన చేయించుకొని ఆ గ్రహణ పీడ ఈ చంద్రగ్రహణం సందర్భంగా పోతుంది. కావున భక్తులు ఈ స్వామివారి రాహుకేతు గ్రహ మండపంలో అభిషేకం నిర్వహించబడును. కావున భక్తులు ఈ గ్రహణ సమయంలో వచ్చి స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఓం నమః శివాయ.
అనగా సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా మన మేళ్లచెరువు గ్రామంలోని శ్రీ ఇష్టకామేశ్వరి స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో రాహు కేతు మండపంలో చంద్రగ్రహణం సందర్భంగా ఈతి బాధలు, గ్రహ దోషాలు ఉన్నవారికి పూజల నిమిత్తం అన్ని ఏర్పాట్లు చేసి హోమగుండాలు, అభిషేకానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. గ్రహణ సమయంలో హోమాలు, రాహు కేతువులకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించేందుకు అర్చక బృందం, దేవాలయ పాలకవర్గం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భక్త మహాశయులు ఈ సదవకాశాన్ని వినియోగించుకొని రాహు కేతువు గ్రహాలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి ఇతి బాధలను తొలగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.